శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు సింగరేణి కార్మికులు వారి కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలని, రక్షణతో కూడిన ఉత్పత్తిని సాధించాలని ఆ దేవదేవుని వేడుకోవడం జరిగిందని RG2 GM LV Suryanarayana, ఆలయ ప్రధాన అర్చకులు జగన్నాథాచారి పేర్కొన్నారు. ఆదివారం స్వామివారి బ్రహ్మోత్సవాలలో భాగంగా పూర్ణాహుతి, పుష్కరిణిలో చక్రస్నానం తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భక్తులను ఉద్దేశించి మాట్లాడారు. దైవం అందరి వాడని, ప్రతి ఒక్కరం సహాయ సహకారాలు అందిస్తేనే ఆ కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగుతాయని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ప్రశాంతయుత వాతావరణంలో 38వ వార్షికోత్సవంలో వారి మొక్కులు తీర్చుకోవడం ఎంతో అభినందనీయమని తెలిపారు. ఇదే ఒరవడిని రాబోయే రోజుల్లో ముందుకు తీసుకువెళ్లాలని కోరారు. ఆ దేవుని యొక్క అనుగ్రహంతో ఈ కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుగుతున్నాయని వారు తెలియజేశారు.
మనము ఈ నెల 20వ తారీఖు నుండి, అంటే 19వ తారీఖున అంకురార్పణ చేశాము. 20వ తారీఖు నుండి మనము 24వ తారీఖు అంటే ఈ రోజు వరకు కూడా మనం 5 రోజులు వార్షిక బ్రహ్మోత్సవాలను జరుపుకుంటున్నాం. అందులో వారి వారి సమయాన్ని, వారి యొక్క సహకారాన్ని అందించినటువంటి ప్రతి ఒక్క ఆచార్యులకు, భక్తులకు అందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. సో ఈరోజు మనము ఆఖరి రోజు, ఈరోజు మనం పూర్ణాహుతి చేసుకున్నాము. దాని తర్వాత చక్రస్నానం నిర్వహించడం జరిగింది. అందులో కూడా చాలామంది భక్తులు భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. ఈరోజు సాయంత్రం కూడా కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు సాయంత్రం కార్యక్రమాలతోటి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. సో ఇట్లా ప్రతి సంవత్సరం కూడా వార్షిక బ్రహ్మోత్సవాలను ఘనంగా జరుపుకుంటూ స్వామివారి కృపకు పాత్రలవుతూ మన సింగరేణి కానీ మన చుట్టుపక్కల పరిసరాల్లో నివసిస్తున్నటువంటి భక్తజనులు వారి వారి కుటుంబ సభ్యులందరూ కూడా భక్తితోటి స్వామిని కొలుచుకుంటున్నారు. వారి యొక్క కోరికలన్నీ కూడా భగవంతుడు తీర్చాలని చెప్పేసి నేను కూడా నా తరఫున దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ప్రియ భగవద్బంధువులారా, మన 8 ఇంక్లైన్ కాలనీ సంరక్షణార్థం వేయించేసి ఉన్నటువంటి యొక్క లక్ష్మీ గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో 38వ సంవత్సర సందర్భంగా వార్షిక బ్రహ్మోత్సవాలను ఆలయ చైర్మన్గా శ్రీమాన్ వెంకట సూర్యనారాయణ గారు, GMRG2 గారి ఆధ్వర్యంలో, వారితో పాటు కమిటీ ఆధ్వర్యంలో 5 రోజుల బ్రహ్మోత్సవాలు ఈ రోజుతో ముగించుకోవడం జరిగింది. అత్యంత వైభవంగా ఈ 5 రోజులు కూడా ఉదయము సాయంకాలము ప్రత్యేక పూజా కార్యక్రమాలు, హోమాలు, జపాలు, వేద పారాయణాలు, పురాణ మన ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక పుష్కరిణిలో సుదర్శన భగవాన్ యొక్క అవభృత స్నానం చేసి తర్వాత భక్తులందరూ కూడా పుష్కరిణిలో చక్కగా స్వామివారి స్నానం అవభృత స్నానం కాగానే అందరూ కూడా స్నానం చేసి భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రము ద్వాదశారాధన, శ్రీ పుష్పయాగము, సప్తావరణాలు, ఏకాంత సేవతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలను ముగించడం జరుగుతుంది.
కార్యక్రమంలో RG3 GM Manohar దంపతులు, RG2 SO2 GM Ravinder, civil DGM Dhanunjay, Radhakrishna, committee సభ్యులు, వేద పండితులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.